హాయ్ అండి. ఈసారి 2025వ సంవత్సరం బుధవారం పుష్యమాస శుద్ధ విదియ తిథితో ప్రారంభమవుతుంది. జనవరి 1 బుధవారం నాడు వచ్చింది. నూతన సంవత్సరం అనగానే అందరిలోనూ నూతన ఉత్తేజం వస్తుంది. కొత్త సంవత్సరంతో తమ జీవితం కూడా కొత్తగా మరింత ఆనందంగా మారాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అయితే ఈ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు అనగా జనవరి 1 రోజున ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు అంతా కలిసి వస్తుందని, రాబోయే సంవత్సరంలో మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వచ్చి ఆనందంగా హ్యాపీగా ఉంటారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మరి జనవరి 1న ఏ రంగు చీర కట్టుకుంటే, ఏ రంగు దుస్తులు ధరిస్తే కొత్త సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి పలకవలసిన సమయం వచ్చేసింది. కొత్త సంవత్సరం మనకు మన కుటుంబానికి కలిసి రావాలి అంటే తప్పనిసరిగా కొన్ని పనులు చెయ్యాలని శాస్త్రాలు చెప్తున్నాయి. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చాలామంది అంటూ ఉంటారు. కానీ అన్నిటికంటే ముఖ్యమైన ప్రధానమైన వాటిల్లో డబ్బు కూడా ఒకటి అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఇటీవల కాలంలో ఏమీ ఉన్నా లేకపోయినా డబ్బు ప్రధానంగా మారిపోయింది. ఎందుకంటే మనుషుల జీవితాల్లో చాలా వరకు వారికి వచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. డబ్బు అంటే లక్ష్మి మన దగ్గర లేకపోతే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకు దూరమైపోతూ ఉంటారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలన్నా, కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలన్నా లక్ష్మీ అనుగ్రహం ఉండాలి. మీకు కొత్త సంవత్సరంలో లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే తప్పనిసరిగా జనవరి 1న ప్రత్యేకంగా ఉండే ఈ రంగులో ఉండే దుస్తులు ధరించాలని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఎందుకంటే జనవరి 1న ఆనందంగా జరుపుకుంటే సంవత్సరం అంతా కూడా సవ్యంగా ఆనందంగా గడుస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం జనవరి 1 తారీఖున ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా చక్కగా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. జనవరి 1న కొత్త దుస్తులు ధరిస్తే చాలా మంచిది. కొత్త దుస్తులు లేకపోతే ఉతికిన దుస్తులు ధరించినా సరిపోతుంది. కానీ ఈ రోజున పొరపాటున కూడా ఉతకని ఈ దుస్తులు వేసుకోకూడదు. ఈ రోజున ఉతకని బట్టలు వేసుకుంటే సంవత్సరం అంతా దరిద్రాన్ని అనుభవిస్తారు. గనుక ఈ రోజున శుచిగా ఉండే దుస్తులు ధరించండి. అవి కూడా ఎల్లో కలర్లో లేదా గ్రీన్ కలర్లో ఈ రెండు కలర్లో కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీలు జనవరి 1న ఈ రంగు చీర ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు అద్భుతమైన రాజయోగం పడుతుంది. కొత్త సంవత్సరంలో మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్త అపార ఐశ్వర్య యోగం, ధనయోగం పడుతుంది. కేవలం చీరనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు జనవరి 1న ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. కనుక ఆడవారందరూ కూడా జనవరి 1న ఎల్లో కలర్లో కానీ, గ్రీన్ కలర్లో కానీ లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరించండి. ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే భర్తకు మంచిదని ఆడవారు కాదు, పిల్లలే కాదు, అందరూ ఇంటిలోని అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే కొత్త సంవత్సరం బాగుంటుంది. ఈ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు రాకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జనవరి 1న blue colour, black colour, white కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. కాదని జనవరి 1న ఈ రంగు దుస్తులు వేసుకుంటే సంవత్సరం అంతా కూడా కష్టాలు వస్తాయి. కొత్త సంవత్సరం అస్సలు కలిసి రాదు. కనుక ఎవ్వరు కూడా జనవరి 1 రోజున ఈ రంగు దుస్తులను ధరించవద్దు. కోరి కోరి కష్టాలు తెచ్చుకోవద్దు. ఇక ఈ రోజున ఆడవారు ఏ రంగులో ఉండే గాజులు వేసుకోవాలి అనే విషయానికి వస్తే ఎరుపు, ఆకుపచ్చ, పింక్, ఎల్లో ఈ 4 కలర్లో ఏ రంగు గాజులైనా సరే ధరించవచ్చు. జనవరి 1న ఈ రంగు గాజులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. ఎటువంటి కష్టాలు రావు. ఒకవేళ కష్టాలు వచ్చినా ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి భగవంతుడు ప్రసాదిస్తాడు. కనుక ఆడవారు ఈ జనవరి 1న ఈ రంగు గాజులు వేసుకోండి. కనుక అందరూ కూడా ఈ నియమాలను పాటించండి. ఎల్లో లేదా గ్రీన్ ఈ రెండు కలర్లో ఉండే దుస్తులను కానీ ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించండి. ఈరోజు మీరు వేసుకునే దుస్తులు మీ బ్లూ, వైట్ కలర్ తక్కువగా ఉంటే వీలైతే అవాయిడ్ చేయండి. జనవరి 1 అనగా సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. వీలైతే అందరూ కూడా కొత్త బట్టలు లేదా ధరించండి. ఆకుపచ్చని బట్టలు ధరించండి. కనుక అందరూ కూడా గుర్తు పెట్టుకొని జనవరి 1న ఈ రంగు దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. ఇక జనవరి 1 దగ్గరలో అమ్మవారి ఆలయానికి కానీ శివాలయానికి వెళ్తే చాలా మంచిది. సంవత్సరం అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి శివునికి పాలతో అభిషేకం చేయించుకుంటే సంవత్సరం మొత్తం అష్టలక్ష్మి అనుగ్రహం కలిగి ఐశ్వర్య యోగం పడుతుంది.
లాభం బాగా సంపాదిస్తారు. శివాలయాన్ని దగ్గరలో లేకపోతే లక్ష్మీదేవి ఆలయానికి కానీ అమ్మవార్ల ఆలయానికి కానీ వెళ్ళవచ్చు, లేదా విష్ణుమూర్తి ఆలయానికి కూడా వెళ్ళవచ్చు. అంటే విష్ణువు, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన గుడికి వెళ్ళి తులసి దళాలతో పూజ చేయించుకోండి. మీకు ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చోండి. ఆ తర్వాత ఇంటికి రండి. ఈరోజు గుడికి కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళంటే చాలా మంచిది. జనవరి 1న ఇలా చేస్తే చాలా మేలు జరుగుతుంది. ఒకవేళ గుడికి వెళ్ళటం కుదరకపోతే కనీసం ఇంట్లో అయినా సరే పూజ చేసుకొని దండం పెట్టుకోండి. కుటుంబం అంతా కలిసి పూజ చేయండి. ఇలా జనవరి 1న కుటుంబం అంతా కలిసి గుడికి వెళ్ళినా లేదా ఇంట్లో ఉండి పూజ చేసిన సంవత్సరం అంతా కూడా గొడవలు రాకుండా ఉంటాయి. ఇక ఈ జనవరి 1న ఆడవారు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని తులసి చెట్టు మొక్క మొదట్లో 2 చుక్కల పాలను పోసి ఆ తర్వాత రాగి చెంబుతో నీటిని పోసి ఒక నమస్కారం చేసుకోవాలి. తులసికి పూజ చెయ్యాలి. జనవరి 1న తులసి మొక్కకు నీళ్లు పోస్తే, పాలు కూడా పోస్తే ఈ సంవత్సరం మీకు కలిసి వస్తుందని నానుడి. కనుక స్త్రీలు తప్పనిసరిగా జనవరి 1న తులసి చెట్టు మొదట్లో ఈ 2 చుక్కల పాలు పోసి ఆ పైన నీటిని కూడా పోయండి. ఇలా పోయటం వలన మీకు సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అలాగే ఈ జనవరి 1వ తేదీన ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గులు వెయ్యాలి. ఈ విషయం గురించి దాదాపు అందరికీ తెలుసు. జనవరి 1న వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ముగ్గులు కనిపిస్తూ ఉంటాయి. వీధుల్లో ప్రతి ఇంటి ముందు ముగ్గు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా ఈ ముగ్గుల్లో రంగులు వేసి దీనితో పూలతో అలంకరించి గొబ్బెమ్మలు పెడతారు. జనవరి 1న ముగ్గులు పెట్టడం తెలుగు నాటి సాంప్రదాయంగా చెప్పుకోవచ్చు. ఇలా ముగ్గులు వేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తున్నారు. కనుక జనవరి 1న అందరూ ఇంటి ముందు ముగ్గులు వేయండి. తులసి కోట దగ్గర కూడా చిన్న పద్మ ముగ్గు వేస్తే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఇంటి ముందు తులసి కోట వద్ద ముగ్గులు పెడితే సంవత్సరం అంతా మీపై లక్ష్మీ కటాక్షం ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.